వైసిపికి కౌంట్ డౌన్ మొదలైందని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు Degala prabhakar అన్నారు. మంగళవారం అర్బన్ పార్టీ కార్యాలయంలో prabhakar విలేకరులతో మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పతనం తప్పదని గుర్తించిన జగన్ రెడ్డి ప్రజా వ్యతిరేకతను దారి మళ్లించేందుకు అభ్యర్థుల్ని మార్చి కొత్త నాటకానికి తెరలేపారని అన్నారు. పదకొండు మంది ఇన్ఛార్జీలను, అందులోనూ ముగ్గురు మంత్రులను మార్చడం చూస్తుంటే జగన్ రెడ్డి ఓటమి భయానికి నిదర్శనమన్నారు. మంత్రుల స్థానాలను కూడా మారుస్తున్నారంటే శాఖపరంగా వారు విఫలమైనట్లేనా అని ప్రశ్నించారు. ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేకుండా చేసిన జగన్ రెడ్డిని సాగనంపేందుకు ప్రజలు సిద్ధమయ్యారని అన్నారు. చెల్లని కాసుల్ని ఎక్కడకు తీసుకువెళ్లినా ప్రయోజనం లేదన్నట్లు సొంత నియోజకవర్గాలలో పనికిరాని వారిని పక్క నియోజకవర్గంలో నియమించినంత మాత్రాన సాధించిందేంటని ప్రశ్నించారు.
ఈ స్పష్టంగా తెలిసిపోవడానికి కారణం నిన్న ఆలా రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేయటమే. ఈ రోజున బీసీలకి పెద్దపీట వేసామని చెప్పేసి చెప్తున్నాడు. బీసీల్ని అనేక రకాలుగా దాదాపుగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా డెబ్భై ఐదు మంది బీసీ కార్యకర్తల్ని, నాయకుల్ని చంపేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈ రోజున బీసీలకు న్యాయం చేస్తున్నాను, బీసీల ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి వాళ్ళకి ఏ ముఖం చూయించుకొని రేపు ఓట్లాడడానికి వస్తారు? అది తెలుసుకొని బీసీలకి ఏదో సీట్లు ఇచ్చాము, మేము ఉద్ధరిస్తున్నామని చెప్పేసి జగన్నాటకమైనటువంటి జగన్నాటకానికి తెరదీసినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజున బీసీలకి వాళ్ళకు ఉన్నటువంటి నిధులను కూడా లాక్కొని వాళ్ళకున్న కార్పొరేషన్లు, వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఇస్తున్నటువంటి అనేక రకాల కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, వాళ్ళకి ఇస్తున్నటువంటి ఎన్నో బ్యాంకు లోన్లు అన్నీ కూడా లాగేసుకొని ఏ రకమైన బీసీలకు న్యాయం చేయనటువంటి ముఖ్యమంత్రి బీసీలకి న్యాయం చేస్తామని హుటాహుటిన ఏదో ఇద్దరు ముగ్గురికి బీసీ నాయకులకి మేము సీట్లు ఇస్తున్నాం, బీసీలకు అండదండలుగా ఉంటామని చెప్పేసి బీసీలని అనేక రకాలుగా హింసించి బీసీలు ఈ రాష్ట్రంలో బతుకుతారా అనే విధంగా చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అట్లానే ఎస్సీల్ని ఎస్సీల మీద, దళితుల మీద మాన ప్రాణాలకి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈ రోజున ఎస్సీల మీద, బీసీల మీద మరి కొత్తగా కపట ప్రేమ చూపిస్తూ మళ్ళీ అధికారంలో రావడానికి అనేక రకాలుగా నాటకాలకు తెరదీస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఇలా ఎందుకు మారుస్తున్నాం, ముగ్గురు మంత్రుల్ని మార్చాల్సిన పరిస్థితి వచ్చింది అంటే వాళ్ళు న్యాయపరంగా వాళ్ళు ఏదైతే శాఖాపరంగా వాళ్ళకి శాఖ మీద కూడా పట్టు లేకుండా పోయారు అంటున్నావు, దానివల్ల ఓడిపోతారని చెప్పేసి ఈ రోజున మారుస్తున్నావు. శాఖాపరమైన పట్టులేని మరి మంత్రుల్ని ఎందుకు వాళ్ళు రాజీనామా చేయలేదు? ఈ శాఖ నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి వాళ్ళే రాజీనామా చేయాలి. నిజమైన ప్రజాస్వామ్యం కోరుకుని ప్రజల భీష కోరుకునే వాళ్ళు ఎవరైనా మంత్రులుంటే మా చేతగానితనానికి మేమే అని రాజీనామా ఎంతో మహానుభావులు చేశారు. ఈ రోజున నువ్వు వాళ్ళ శాఖలు మార్చేసి చెల్లని నాణ్యం ఎక్కడైనా చెల్లదు, ఆ ఊర్లో చెల్లనోడు వేరే ఊర్లో చెల్లుతాడా? ఇవాళ విడదల రజనీని చిలకలూరుపేట నుంచి మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అక్కడ ఆమె ఓడిపోద్దని గ్యారెంటీ అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ కొత్త రూపాయల ఇక్కడ చూపించడానికి వచ్చావు. ఎక్కడైనా కానీ ఆమె అక్కడ చేసిన అకృత్యాలు, అన్యాయాలు అన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారు. అదే పరంపర ఇక్కడ సాగించేది కానీ ఆమె కొత్తగా ప్రజలకు సేవ చేయదని ప్రతి ఒక్కరు తెలుసు. ఈ పదకొండు మంది పేర్లను చూస్తే వీళ్ళు అందరూ కూడా ఎక్కడా కూడా చెల్లని వాళ్ళని తీసుకొచ్చుకొని బీసీలకి ఎక్కడైతే ఓడిపోద్దో వాళ్ళందరూ కూడా సీట్లు కేటాయించి బీసీలకు చేస్తున్నాం, ఎస్సీలకు చేస్తున్నాం అని చెప్పేసి ఈ కపట ప్రేమను మానుకోకపోతే రానున్న రోజుల్లో నీకు బుద్ధి చెప్పడం ఖాయం. ఇప్పటికి కూడా మీకు ఎన్ని సర్వేలు చేసినా మీ పీకే సర్వేల్లో కూడా చెప్పాడు, బాబు నువ్వు ఇక రావు, ఇక నువ్వు సెలవు తీసుకోవాల్సిందే, నువ్వు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏదో ఒక కంట్రీ వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి చక్కగా స్పష్టంగా తెలిసినటువంటి ఈ ముఖ్యమంత్రి కాపాడుకోవటానికి ఏదో మేకపోతు గంభీర వాక్యలు చెబుతున్నాడు. కానీ వాస్తవంగా అతనికి తెలుసు రాను రోజుల్లో నూట డెబ్భై ఐదు సీట్లకి మ్యాక్సిమం నూట డెబ్బై సీట్లు డెఫినెట్గా మరి తెలుగుదేశం పార్టీ అట్లానే సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నటువంటి జనసేన పార్టీ కైవసం చేసుకోబోతుంది. రాను రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటాడు. అది ప్రజల భీష్టం, ప్రజలందరి కోరిక. ఈ రోజులో ఆంధ్రప్రదేశ్లో ఏ మనిషిని ఏ మనిషిని కదిలిచ్చినా కానీ వాళ్ళ బాధలు చెప్పటం, ప్రజల్ని అనేక రకాలుగా హింసించిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే ఈ రోజున ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అటువంటి ముఖ్యమంత్రిని భారతదేశంలోనూ చూడలేదు. ఇటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు వెళ్తాడని చెప్పేసి ప్రజలందరూ కూడా దేవుడికి దండం పెట్టుకొని ఎప్పుడు సాగనింపాలా, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మా ఓటు హక్కు వినియోగించుకొని ఇటువంటి ముఖ్యమంత్రిని పారదోలాలి. వైఎస్ఆర్ పార్టీకే, ఆ పార్టీకే లాస్ట్ ఎన్నికలు, ఆ పార్టీ ఇక ఈ రాష్ట్రంలోనే లాస్ట్ రోజులు వచ్చినాయి కాబట్టి మీ అందరూ తెలియజేస్తున్నాం. ఈ కపట రాజకీయాలు, ఈ కపట నాటకాలు ప్రజలందరూ కూడా చూశారు. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో నువ్వు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా తెలిసినాయి. నువ్వేమి చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కనుక్కున్నారు. పరదాల సాటును దాక్కునే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి తప్పక. ప్రజా ప్రజా పరిపాలన అందిస్తే నువ్వు పరదాల సాటును దాక్కోవాల్సిన అవసరం ఉంది. ప్రజలతో ఆ మమేకం కావాలి, ప్రజలను చూస్తే దగ్గరకు రావాలి. అంతేగాని దొంగసాటుగా భారీ గేట్లు పెట్టుకొని పోవాల్సిన పరిస్థితి ఏంటంటే నువ్వు చేసిన అకృత్యాలు, నువ్వు చేసిన దౌర్జన్యాలు, దురాఘాతాలు ప్రజలు ఎదురు తిరుగుతారని చెప్పేసి భయంతో నువ్వు అధికారులు అడ్డం పెట్టుకుని, పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని పరిపాలన చేస్తున్నావు. ఇటువంటి ముఖ్యమంత్రిని ప్రజలు రాను రోజుల్లో బుద్ధి చెబుతారు. రాను రోజుల్లో తెలుగుదేశం పార్టీయే వచ్చేది, తెలుగుదేశం పార్టీయే ప్రజల పార్టీ, తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.